రాష్ట్ర ప్రభుత్వం జూలై 24లో నిర్వహించిన టైప్ రైటింగ్ లోయర్ మరియు హయ్యర్ పరీక్ష ఫలితాలు ప్రకటించినట్లు Student Typewriting and Computer Institute Principal Mohammed Rafi తెలిపారు. ప్రభుత్వం సంవత్సరంలో రెండుసార్లు టైప్ పరీక్ష నిర్వహిస్తుందని, మళ్ళీ జనవరి 25లో జరుగుతాయని అన్నారు. హయ్యర్ పాస్ అయిన వారు ఉద్యోగ అవకాశాలకు అర్హత పొందుతారని తెలిపారు.
లోయర్లో డివిజన్ ఫస్ట్ ఈ అనీథా 200 మార్కులకు 187 మార్కులు. లోయర్లో డివిజన్ ఫస్ట్ టి సాయి తేజస్వని 200 మార్కులకు 181 మార్కులు. హయ్యర్లో డివిజన్ ఫస్ట్ why Arvind 200 మార్కులకు 172 మార్కులు. సెకండ్ డివిజన్లో పాస్ అయిన లోయర్ స్టూడెంట్స్ మరియు హయ్యర్ స్టూడెంట్స్, టైపులో ఉత్తీర్ణులైన వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలిపిన స్టూడెంట్స్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ రఫీ.